నమస్తే అండి, మా ahimsa meditation channel తరపున మీకు ధన్యవాదాలు. ముందుగా మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, మీ ఊరి పేరు, మీరు ఎప్పుడు ధ్యానం ప్రారంభించారు, మీ ధ్యాన జీవితం ప్రపంచానికి అందించండి సార్.
సార్ నా పేరు శివ సార్, మాది శ్రీకాళహస్తి సార్. శ్రీకాళహస్తి నుంచి శ్రీకాళహస్తిలో మనకు దేవస్థానం ఉంది సార్, శివుడు గుడి పెద్దది. అక్కడ దేవస్థానం పోయేటప్పుడు అక్కడ మనది పిరమిడ్ ధ్యానం సెంటర్ ఉంది సార్. అక్కడ నేను ధ్యానం నేర్చుకున్నాను సార్. 2006లో నేను ధ్యానంలోకి వచ్చాను సార్. అక్కడ నుంచి ధ్యానం నేర్చుకుని పుస్తకాలు చదువుతూ ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్లోకి ఎంటర్ అయ్యాను సార్.
మీరు చిన్నప్పటి నుంచే ధ్యానం చేశారండి?
అవును సార్, 2006 సార్ నాది.
అంటే అప్పుడు మీ వయసు ఎంతండి?
అప్పుడు 16-17 ఉంటుంది సార్.
అంటే ఏం చదువుకున్నారు సార్ మీరు?
ఇంటర్మీడియట్ సార్, నా ఇంటర్మీడియట్ సార్.
అప్పుడు నేర్పించారండి మీ స్కూల్ కాలేజీకి వచ్చి?
లేదు సార్, శ్రీకాళహస్తి గుడిలో మనది care centre, meditation care centre ఉంది సార్.
Okay
నేనే పోయి నేర్చుకున్నాను సార్ అక్కడ.
okay ఓకే.
అక్కడ నుంచి రెగ్యులర్గా ధ్యానం చేసుకుంటున్నాను సార్.
బిఫోర్ meditation మీరు మాంసం తినేవాళ్ళ?
అవును సార్, ఇంటికాడ మాది తినే family sir, Vegetarian family కాదు, నాన్ వెజిటేరియన్ ఫ్యామిలీ సార్.
okay.
కాకపోతే ఎక్కువ తినేది లేదు సార్, లైట్గా తినేది.
తెలియక తిన్నారు.
తినేది తక్కువే తినేది, కానీ తినేది సార్.
ఓకే.
నా నాన్ వెజ్ చికెన్ అవి తినేది సార్. బీఫ్ అవి లేదు కానీ చికెన్ అవి తినేది సార్.
ధ్యానం తెలిసిన మానేశారు.
ధ్యానం తెలిసిన తర్వాత ఎందుకు మానేయాలని అడిగాను సార్. ఇట్లా మానేయాలని చెప్పారు సార్. ఒక ధ్యానం తెలిసిన తర్వాత ఒక 2 మంత్స్కి మానేశారు సార్. వెంటనే మానేసి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదనేసి ఒక కొంచెం గ్యాప్ తీసుకుని నిదానంగా అమ్మ వాళ్ళు చెప్పి ధ్యానం నేర్చుకుని ఒక 2 మంత్స్కి అంతా ఫుల్గా ఎగుతో సహా మానేశాను సార్.
Very good.
చాలా
వెజిటేరియన్ తీసుకున్న మీలో ఏం మార్పులు వచ్చినాయి, ఏం చేంజెస్?
నాన్ వెజ్ తింటే సార్ అరిగేది కాదు, అదొక ఎగిటిగా ఉండేది.
72 గంటలు పట్టేదా?
ఎక్కువ సమయం పెట్టేది అరిగేదానికి.
ఓకే.
కొన్నిసార్లు వాంటింగ్ వచ్చేసేది. ఎంతో అందరూ తిన్నారంటే మనం తినేది, కానీ అదొక మసాలా ఫుడ్ అనిపించేది, సరైన ఫుడ్ కాదని. కానీ అందరూ తిన్నారు, మనకి ఎవరు చెప్పేవాళ్ళు లేరు కదా సార్.
అవును.
సమాజం అంతా ఏది చేస్తే మనం అదే కరెక్ట్ అనుకుంటాం కాబట్టి అది తప్పు అనే విషయం కూడా తెలియదు కాబట్టి తినేది. తెలిసిన వెంటనే మానేసాము. ఇప్పుడు కూరగాయలు అవి తింటుంటే చాలా ప్రశాంతంగా ఉంది. అమ్మ మంచి పని అయింది దీనిలోకి వచ్చి, అసలు మాంసం మానేసి మంచి పని అయింది అని తెలుసుకున్నాం సార్.
మీరు ఎంతసేపు meditation చేస్తారు సార్ రోజు?
చేస్తాం సార్, ఒక 2-3 అవర్స్ చేస్తాం సార్.
మీకు చేంజెస్, మీ దివ్యనేత్ర అనుభవాలు కానీ, మీ ఆత్మపరంగా ఎదగటం కానీ, జ్ఞానం కానీ చెప్పండి మా ప్రేక్షకులకి.
సార్ నేను 2006లోకి వచ్చాను సార్. నాకు దివ్యనేత్ర అనుభవాలు అయితే లేదు, కానీ హాస్టల్ ట్రావెల్ అనేది అనుభవం ఉంది సార్. ధ్యానంలోనే నా హాస్టల్ బాడీ ఆ పైకి లోపలికి తిరిగేది బాగా గమనించాను సార్. ఇంకా మామూలుగా కాస్మిక్ ఎనర్జీ వచ్చేది, మైండ్ ప్రశాంతంగా ఉండేది, హీలింగ్ అయ్యేది, ఇవన్నీ ఎక్స్పీరియన్స్ సార్. లైఫ్ చేంజ్ అవ్వడము, పత్రి సార్ పుస్తకాలు చదవడము, ఆ జ్ఞానాన్ని తెలుసుకోవడము, ఇవన్నీ ఒక అజ్ఞానాన్ని నుంచి ఒక జ్ఞానానికి వచ్చాం సార్ PSSM ద్వారా.
పత్రిసారిని కలిసారా గురుగారిని?
పత్రి సార్ కొన్ని లెక్కలే సార్, కొన్ని వేల సార్లు కలిసి ఉంటాం సార్. ఆ పత్రి సార్ పరిచయం అయినప్పటి నుంచి దాదాపు ఆయనతోనే ట్రావెలింగ్, ఆయన ఎక్కడ పోతే అక్కడ ఉండడము, ఎక్కడ క్లాసులు జరిగితే అక్కడ ఉన్న కడతాలు కానీ కొట్టాలు కానీ అట్లా పేరవరం కానీ ప్రతి దగ్గర సార్ వీలైనంత వరకు సార్తోనే స్పెండ్ చేశాం సార్. ఆయన ప్రత్యక్షంగా ఆయన క్లాసులు విన్నాం సార్. ఆయనతోనే మనం మాట్లాడేది కానీ మసాజ్ చేయడం కానీ ఎక్కువ వీలైనంత వరకు సారు గురువు యొక్క సాంగత్యం ఉండడానికి ప్రయత్నించాం సార్. లేనప్పుడు మనం ప్రచారం చేసుకుంటూ మన కార్యక్రమంలో మనం ఉన్నాం సార్. టోటల్ PSMలోనే ఉన్నాం సార్.
మీ ఫ్యామిలీ అందరూ, మీ తల్లిదండ్రులు అందరూ శాకాహారులు అయ్యారా?
మా ఫ్యామిలీలో మా అమ్మ వెజిటేరియన్ సార్, మా తమ్ముడు ఇంకా కాలేదు సార్, నేను వెజిటేరియన్ సార్. మా తమ్ముడు ఇంకా ఇంకా ఉంది సార్, అతను మారాలి సార్.
మీ బంధువులందరికీ చెప్పారా శాకాహారం గురించి?
బంధువులందరికీ చెప్పున్నాం సార్, అందరూ ఆశ్చర్యంగానే చూస్తున్నారు. ఇంకా నిదానంగా వస్తూ ఉన్నారు సార్. ఇంకా టైం పడుతుంది సార్ వాళ్ళకి.
మీరు ర్యాలీలు బాగా చేస్తారా సార్?
ర్యాలీలు బాగా ఇంట్రెస్ట్ సార్. మధ్య చాలా మెగా మెగా శాఖాహార ర్యాలీలు శ్రీకాళహస్తిలో బాగా భారీగా చేశాం సార్.
అన్ని రాష్ట్రాలు తిరిగారా?
దాదాపు సార్ ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, ఇంకా కొన్ని రాష్ట్రాలు తిరుగున్నాం సార్.
కర్ణాటక, కలకత్తా, ఒరిస్సా,
ఒకసారి bantumilli సారు మనకు ఇక్కడి నుంచి venkataswamy సార్ ఇక్కడ నుంచి, నేను విశాఖపట్నంలో ఉన్నాను సార్.
venkataswamy గారు,
ఆయన విజయవాడ నుంచి స్టార్ట్ చేశారు సార్.
మచిలీ bantumilli నుంచి,
ఉత్తరాంధ్రలో మచిలీపట్నం నుంచి bantumilli నుంచి స్టార్ట్ చేశారు సార్. మనకు ఉత్తరాంధ్ర ఇదంతా ఆంధ్ర అంతా చేసినారు కదా, కానీ నార్త్ ఇండియా చేయాలన్న సంకల్పంతో హిందీ పాంప్లెట్స్ ఉత్తరాంధ్ర వరకు తెలుగు పాంప్లెట్స్ కొట్టించుకొని, హిందీ పాంప్లెట్స్ కొట్టించుకొని, ఒడిషా మన విశాఖపట్నం తర్వాత విజయనగరం, శ్రీకాకుళం తర్వాత ఒడిషా రాష్ట్రం వస్తుంది, బరంపుర అవన్నీ తిరుగుతూ ఒడిషా రాష్ట్రంలో మన పిరమిడ్ మాస్టర్ తెలుసుకుంటూ పశ్చిమ బెంగాల్లో వచ్చి కలకత్తాలో ప్రచారం చేసి, కలకత్తాలో 2 days ఉండి అక్కడ ప్రచారం చేసి మళ్ళీ ఇక్కడ వెనక్కి వచ్చాం సార్.
కలకత్తా,
అది ఒక మధురానుభూతి సార్. అన్ని దగ్గర చూసుకుంటూ పోవడము, ఒడిషా కానీ ఆంధ్ర కానీ అన్ని జిల్లాలు చూసుకుంటూ, ఎన్ని పూరి జగన్నాథ్, ఒడిషా, కటక్, బరంపుర, కోణార్కి సూర్య దేవాలయము, ఇదంతా ఒక అద్భుతం సార్.
పూరి, కటక్, కోనార్క్.
ఆడ నది ఉంది, ఆ నదిని చూసాము. అదే సార్ పూరి నది, పూరి దగ్గర నది ఉంది సార్. ఆ నది సముద్రం సార్, నది అన్న సముద్రం చూసుకోవడము, కలకత్తా పోవడం, వివేకానంద టెంపుల్, వివేకానంద ఇల్లు చూడడము, రామకృష్ణ పరమహంస చూడడము, ఆ కలకత్తా మహానగరం చూడడం, అక్కడ పాంప్లెట్లు పంచడం, ఇది ఒక మధుర అనుభూతి సార్. సో నిజంగా ఆ అవకాశం ఇచ్చిన బండు స్వామి సార్కి, bantumilli venkataswamy సార్కి నిజంగా కృతజ్ఞతలు సార్. లేకపోతే మాకు ఒడిషా, పశ్చిమ బెంగాల్ చూసే అవకాశం ఉండదు.
ఓకే
తర్వాత ఆయన కూడా మళ్ళా ఇట్లా ఢిల్లీ, ఇట్లా అమర్నాథ్ యాత్ర ఇవన్నీ కూడా ప్రచారం చేస్తున్నాడు సార్ ఆయన. దాంట్లో కూడా ఆ పాంప్లెట్స్ కూడా అక్కడ కూడా ప్రచారం చేయడం జరిగింది సార్.
ఓకే. మీరు బహుశా మీరు శ్రీకాళహస్తిలో బాగా ర్యాలీలు చేయటం, పిరమిడ్ సెంటర్ పెట్టడం, పిరమిడ్ కట్టారన్నారు తెలిసింది సార్, దాని గురించి చెప్పండి సార్.
సార్ మాది శ్రీకాళహస్తి పక్కన 7-8 కిలోమీటర్లలో దిగువ కోనసీమ గ్రామం ఉంది సార్, మాది సొంత గ్రామం. అక్కడ పిరమిడ్ కట్టాం సార్. 2014లోనే కట్టాం సార్. సార్ వచ్చి ఓపెన్ చేశారు. 2016లో పత్రి సార్ చేతుల మీద ఓపెన్ అయింది సార్. అదేవిధంగా మా ఊర్లో పిరమిడ్ ఉంది. అదేవిధంగా శ్రీకాళహస్తిలో కూడా మనకు పిరమిడ్ కట్టాలి అనేసి ఆలోచన ఉంది సార్. అయితే ప్రస్తుతానికి ప్లేస్ అయినా లేదు కాబట్టి ఒక పెద్ద హాల్ తీసుకొని దానికి 7,500-8 వేలు రెంట్ అవుతుంది. రెంట్ తీసుకొని పిరమిడ్లు అన్నీ పెట్టి తొందరలో అది ఓపెన్ చేయబోతున్నాం సార్. సెంటర్ తీసుకున్నాం సార్, రెంట్ కడుతున్నాం, కొంతమంది వచ్చి ధ్యానం చేస్తున్నారు. అది తొందరలో ఆగస్టులో ఏసీ కానీ pyramid meditation room, books room, books చదువుకునే బుక్స్ చదువుకునే బుక్స్ పెడతాము. తర్వాత వంట చేసేదానికి వంట రూమ్ పెడతాము, రిసెప్షన్ ఇవన్నీ ఉంటాయి సార్. ఒక అఫీషియల్గా ఒక meditation రూము సో తొందరగా చేయబోతుంది సార్. ఆగస్టులో ఓపెనింగ్ అవుతుంది సార్.
మీరు ఇంత చిన్న వయసులో ఈ ధ్యాన ప్రచారము, ఈ ఆధ్యాత్మికత మీకు ఎందుకు ఇష్టం కలిగింది చెప్పండి?
అదేమో సార్ తెలియదు సార్. చిన్నప్పటి నుంచి మా అమ్మ రామాయణము, మహాభారతం ఇవన్నీ చెప్పేది, ఇవన్నీ ఇంట్రెస్ట్ ఉండేది సార్. చిన్నప్పటి నుంచి ఒక మంచితనం అనేది అలవాటైంది సార్. ఆ మంచితనానికి ఎట్లా సరైన పద్ధతి అనేది తెలిసలేదు. ఏ కథలు, పురాణాలు మా అమ్మ చెప్పేది రామాయణ మహాభారతము, ఇంకెవరైనా కథలు చెప్తే వినేది. మంచితనం ఉండేది, అందరూ మంచి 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 బాలుడు మంచి బాలుడు అంటూ ఉండేది. సో ఆ మంచి బాలుడు అనేది ఇంటర్మీడియట్ సరైన వయసులో 16 ఏళ్ళ వయసులో నాకు సరైన వయసులో PSM తగిలింది సార్. అప్పటి నుంచి పత్రిసారే పుస్తకాలు చదవడం ద్వారా పత్రిసారే సరైన గురువు, పిరమిడ్ సొసైటీయే సరైన సొసైటీ, ఇదే సరైన మార్గం అని తెలుసుకున్నాక అప్పుడు అజ్ఞానం నుంచి జ్ఞానానికి వచ్చాను సార్. అప్పటి నుంచి నా లైఫ్ చేంజ్ అయిపోయింది సార్ టోటల్గా.
మీరు నేటి తరానికి మీరు స్కూళ్ళు కాలేజీలు తిరిగి చెప్పారా? నేటి తరానికి మీరేం చెప్తారు చెప్పండి?
సార్ చిన్నప్పటి నుంచే ఏదైనా మొక్కై వంగనిది మానయ్య వంగని సార్. చిన్నప్పటి నుంచే మనం ధ్యానం చేస్తే కన్నా పెద్దయినా చాలా ఈజీ వస్తుంది సార్. అదే పెద్దయినా ధ్యానం చేయడం చాలా కష్టం, ఎందుకంటే మనసు మనం చెప్పిన మాట వినదు. అందుకు స్కూల్స్ కాలేజెస్ తిరుగుతున్నాం సార్. సో చిన్నప్పటి నుంచి ధ్యానం చెప్పాలి. ఏదైనా చిన్న మన 18 ఆదర్శ సూత్రంలో కూడా చిన్న పిల్లడికి మన ధ్యానం చెప్పాలి సార్. సో యువతరాలకి ఎందుకు చెప్తున్నాం, ధ్యానానికి మించినది ఈ భూమండలంలో ఏదీ లేదు. ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలి. ఏదైనా ఈ భూమి మీద గొప్పది ఏదైనా ఉంటే అది ధ్యానం మాత్రమే. సో యువతరానికి అందరికీ చెప్పబోయేది, ఎవరికైనా సరే సార్, సకల మానవాళికి చెప్పేది ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం ద్వారానే ఈ మనం మార్పు వస్తుంది. ఇదే సరైన నియమాలు. ఇది పత్రిసార్ మనకు చెప్పారు. హింసను వదలాలి, ధ్యానం చేయాలి, పిరమిడ్లు కట్టాలి.
అంటే ఆంజనేయ స్వామిలాగా 2 వయసులోనే ధ్యానం చేయాలంటారు, యేసు ప్రభులాగా 7 సంవత్సరాలు ధ్యానం చేయాలంటారు,
చిన్నప్పుడే మనకు ఐదో వయసు వచ్చినప్పటి నుంచి ధ్యానం చేయాలి. ఊహ తెలిసినప్పటి నుంచి ధ్యానం చేయాలి.
కృష్ణుడిలాగా చిన్నప్పటి నుంచి ధ్యానం చేయాలంటారు,
ఖచ్చితంగా చిన్నప్పటి నుంచి ధ్యానం చేస్తేనే పెద్ద అయినాక వాడు ఆత్మజ్ఞానం అవుతాడు.
షిరిడి సాయినాథులాగా చిన్నప్పటి నుంచి చేయాలంటారు,
చిన్నప్పటి నుంచి షిరిడి సాయిలాగా, స్వామి వివేకానందలాగా, ఆంజనేయులాగా, భక్త ప్రహ్లాదలాగా, ఆది శంకరాచార్యులాగా అన్నీ ఏదైనా చిన్నప్పటి నుంచే వస్తుంది సార్.
యేసు ప్రభులాగా. ఓకే okay
పెద్ద అయినాక మారాలంటే చాలా కష్టం.
okay
simple ఇదే మొక్కై వంగంది మానయ్య వంగను. చిన్నప్పుడు ఎట్టయినా మలుచుకోవచ్చు.
okay
చిన్నప్పుడు మనం కాళ్ళు పద్మాసనం వేయచ్చు, అన్నీ వంగుతాయి, ఎంతసేపు అయినా కూర్చోవచ్చు, మనసు అనేది ఉండదు. పెద్ద అయినాక బాడీ సహకరించదు, మనసు అనేది పరిపరి విధాలుగా ఉంటుంది, ఇవన్నీ కష్టమైపోతాయి.
okay
కాబట్టి ఏదైనా కూడా చిన్నప్పుడే ఏ విద్యను చిన్నప్పటి నుంచే వస్తే అది ఆటోమేటిక్గా ఈజీ అయిపోతుంది పెద్దవాళ్ళకి. ఎందుకంటే చిన్నప్పుడు మన మనసు ఉన్నది కాబట్టి ఏదైనా ఈజీగా గ్రాహ్యం చేసుకుంటాం.
ఓకే
ధ్యానం కూడా బాగా కుదురుతుంది.
ఓకే.
అందరూ అనుకుంటారు ఇంత చిన్నప్పుడే ధ్యానం ఎందుకంటే ఏదైనా చిన్నప్పుడే చేయాలి. అసలైంది బ్రహ్మజ్ఞానం చిన్నప్పుడే చేయాలి. అసలైంది లాస్ట్లో వదిలేసి పిచ్చి పిచ్చివన్నీ ఫస్ట్లో చేయడం కంటే అసలైంది ఫస్ట్ నుంచి చేయాలి. ఇది బేసిక్ సార్.
ఆంజనేయ స్వామికి తల్లి అంజనీదేవి 2 సంవత్సరాల వయసుకి ధ్యానం నేర్పింది కదా సార్?
అవును సార్. ఆంజనేయదేవాల తల్లి ఆత్మజ్ఞానాలు కాబట్టి ఆంజనేయుడికి ధ్యానం నేర్పించింది. అదే ఇప్పుడున్న తల్లిదండ్రులకి తెలియదు కాబట్టి ఆ తల్లిదండ్రులు కూడా మనమే చెప్పాలి. ఆ తల్లిదండ్రులు సరైన తల్లిదండ్రులు అంటే సరైన బిడ్డలు పుట్టుంటారు, వాళ్ళకి సరైన అవగాహన ఇస్తారు సార్. సరైన తల్లిదండ్రులు కానప్పుడు పిల్లలకి నాన్ వెజ్ తినమని చెప్తారు. కాబట్టి మనం వాళ్ళకి చెప్పాలి, తల్లిదండ్రులకి చెప్పాలి. తల్లిదండ్రులకి ఎప్పుడైతే చెప్తామో వాళ్ళు వాళ్ళ పుట్టిపోయే బిడ్డలు కూడా వాళ్ళు చిన్నప్పటి నుంచి ధ్యానం నేర్పిస్తారు.
ఓకే
కాబట్టి మన పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి తారతమ్యాలు, భేద తారతమ్యాలు 5వ వయసు నుంచి 100 వయసు దాకా ప్రతి ఒక్కరికి ధ్యానం అవసరం. ధ్యానం అవసరం లేనివాడికి ఈ భూమి మీద ఎవరూ ఉండడు సార్. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ధ్యానం అవసరం. ప్రతి ఒక్కరికి కంపల్సరీ అవసరం ఏదైనా ఉందంటే అది ధ్యానం ఒకటే అవసరం
ఓకే. మీరు ఇప్పటి వరకు ఎన్ని స్కూళ్ళు కాలేజీలు ధ్యానం నేర్పుంటారు సార్?
సార్. మనకు లెక్క అనేది కొన్ని వందల్లో స్కూల్స్ కాలేజెస్కి పోయింటాం సార్. కొన్ని వందల పాంప్లెట్స్ పెట్టుకుంటాం, ర్యాలీల్లో పాల్గొంటాం, ప్రోగ్రామ్స్లో పాల్గొంటాం. దాదాపు 10, 12, 13 సంవత్సరాల జీవితం దీంట్లోనే అంకితం సార్.
ఓకే. మీరు గత జన్మలో మీరు చూసుకున్నారా సార్?
లేదు సార్, అంత గతంలో చూసుకోలేదు సార్. ధ్యానం బాగా చేస్తాం, కుదురుతుంది.
ఓకే.
3-4 అవర్స్ చేసి కుదురుతుంది. ఒకవేళ గ్యాప్ వస్తే మళ్ళీ కుదరదు, మళ్ళీ ప్రాక్టీస్ చేసుకోవాలి. పుస్తకాలు చదువుతాము సారు జ్ఞానం పత్రి సార్ పుస్తకాలు అన్ని చదివాను సార్.
ఏ పుస్తకాలు చదివారు సార్?
పత్రి సార్ స్పీచ్ అంతా చదివాను, పుస్తకాలు కానీ ఓషో పుస్తకాలు కొన్ని చదివాను సార్.
ఓకే. జంతు బలులు ఇవ్వకూడదు అంటారు కదా సార్, దాని గురించి మీ ప్రపంచానికి మీరు ఏం సందేశం ఇస్తారు సార్?
సార్, జంతు బలులు ఇవ్వమని ఏ తల్లి కోరదు, కోరితే ఆమె తల్లే కాదు. మనం మానవులు దేవుడి పేరు చెప్పుకొని ఇలా ఇస్తున్నారు కానీ నిజమైన ఆ యొక్క పోలేరమ్మ తల్లి కానీ గంగమ్మ తల్లి కానీ అది అడగరు. అది మనం పెట్టుకున్న ఆచారము కానీ దానికి చిన్న ఎగ్జాంపుల్ మనకు ఎన్టీఆర్ సినిమాలో, వీరభద్ర స్వామి సినిమాలో ఆయన చేసి చూపించాడు, కళ్ళ ఎదుట చూపించాడు. జంతు బలులు తప్పు అంటే లేదు, తరతరాల నుంచి వచ్చిన ఆచారము అనేసి వీరభద్ర స్వామిని వాళ్ళ పైనున్న పెద్దతను ఆ యొక్క స్వామి ఆసామి ఈ తరతరాల నుంచి వచ్చిన ఆచారం అంటే అప్పుడు పోలేరమ్మనే చుట్టూ పిలుచుకొని రమ్మంటారు, పోలేరమ్మే వస్తుంది. అప్పుడు తెలిసింది ఇది జంతు బలి నిషిద్ధం అనేసి సాక్షాత్తు చూపించాడు. అది ఎప్పుడో జరిగింది కదా, జస్ట్ 400 సంవత్సరాల క్రితం నిజంగా జరిగింది. ఇంత జరిగినా కూడా ఇంకా జంతు బలులు ఆపుతున్నారంటే అది వాళ్ళ మూర్ఖత్వానికి మనం అది మూర్ఖత్వం అనుకోవాలి. అది పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ అంటే ఎన్నలేని సేవ చేస్తుంది.
జంతు బలులు అనేది అతి మూర్ఖత్వము. జంతు బలులు అనేది ఉండకూడదు, ఏ తల్లి అడగదు. అదే నీకు జంతు బలు నువ్వే సమర్పించకూడదు. మన కొడుకునో మన అమ్మనో మన పిల్లనో ఇవ్వచ్చు కదా, ఎందుకు మూగలేని జంతువులు ఎందుకు ఇవ్వచ్చు అంటే దానికి అడిగేది నోరు లేదు కాబట్టి. ఎంత క్రూరం అది, మనమే ఇచ్చుకోవచ్చు కదా నీకు అంతకుంటే.
ఇప్పుడు పత్రి సారు, నువ్వు ధ్యానం చేయకపోయినా పర్లేదు, నీ కాళ్ళు మొక్కుతా, నీకు దండం పెడతా, నువ్వు శాకాహారి కారా బాబు అన్నారు.
అవును సార్.
దాన్ని మీరు ఏమి చెప్తారు?
ఎస్ సార్, ధ్యానం మనం చేసుకుంటే మనకు లాభం సార్. కానీ మాంసం అనేది తింటే ఇతర జీవికి హింస చేస్తున్నాం సార్. కాబట్టి మనకు ఏం లేకపోయినా పర్లేదు, కానీ మన వల్ల పక్కన జీవికి హింస అయితే ఉండకూడదు. ఫస్ట్ బేసిక్ హింస వదలాలి. ఎప్పుడైతే హింస వదులుతామో వాడు రాక్షసుడు, మాంసం తినేవాడు రాక్షసుడు. ఆ రాక్షసుడి నుంచి మానవత్వం రావాలి, మానవత్వం నుంచి దైవత్వం రావాలి, తర్వాత ధ్యానం వస్తుంది. ఏదైనా ఈ ధ్యానం ఇంకో సంవత్సరం కూడా ఇంకొక జన్మలో కూడా ధ్యానం చేసుకోవచ్చు, ఎక్కడికి పోదు. కానీ అతి ఫస్ట్ వదలాల్సింది ఏదంటే హింస చూడు, హింసని వదలాలి. ఈ భూమి మీద ఏదైనా ఒక తప్పు ఉందంటే అది మాంసం తినడమే, జంతువులు హింసించడమే. హింసించడం ఏంది? హింసించడం అసలు హింసించడం మనకంటే చిన్న జంతువుల్ని మనం ప్రేమగా చూసుకోవాలి, కానీ మనం ఏంది హింసించేది అసలు? మనకు చెల్లెళ్ళు లాంటివి, తమ్ముళ్ళు లాంటివి వాళ్ళు, అక్కడి నుంచే మనం వచ్చాం, మనం దాన్ని హింసించకూడదు. Basic concept. ఇప్పుడు మనకు చిన్న దెబ్బ తగిలితే మనం ఎంత విలవలాడతాము, దాన్ని కూడా దానికి బాధేస్తుంది, దానికి నొప్పి బాధ ఉంటాయి కదా. ఎవడిచ్చాడు నీకు చంపే హక్కు? ఎవడిచ్చాడు? ప్రాణం పోసే హక్కు నీకుందా? చంపే హక్కు ఎవడిచ్చాడు నీకు? ఖచ్చితంగా దాన్ని హింసిస్తే నువ్వు హింసించబడతావు. కర్మ సిద్ధాంతం ఊరికే రాదు. వేప విత్తనం వేస్తే వేప చెట్టే వస్తుంది, నువ్వు హింస చేస్తే నీకు హింసే వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మా రాక్షసుడు మానవుడు కావాలంటే హింసను వదిలి తీరాలి, ఖచ్చితంగా వదిలి తీరాలి. దానికి పిరమిడ్ సొసైటీ కంకణం కట్టుకుంది, ఈ భూమండలం అంతా శాకాహారం కావాలనేసి.
ఓకే, ఇప్పుడు చదువుకున్న వాళ్ళకి మీరు ఏమి సందేశం ఇస్తారు సార్?
చదువుకున్న వాళ్ళైనా చదువులేని వాళ్ళైనా అందరూ సమానమే సార్. చదువుకున్నోడు చదువులేనివాడు అనేది కాదు, ఎవరైనా మాంసం మానేయాలి, ధ్యానం చేయాలి, ఒకటే సూత్రం.
అంటే వాళ్ళు తెలియక చేసేవాళ్ళేమో చదువుకోని వాళ్ళు, తెలుసుకున్న చేసేవాళ్ళేమో చదువుకున్న వాళ్ళు కదా, వాళ్ళకి ఏమి మీరు సందేశం ఇస్తారు?
చదువు ఉన్నంత మాత్రాన తెలుసు అనేదానికి మనది మూర్ఖత్వం.
ఓకే
ఈ చదువు ఆ చదువులు వేరు, అవి ప్రాపంచిక చదువులు. ఇప్పుడు డాక్టర్ మాంసం తినమంటే అతను చదివే అసలు ఏం చదవలేదని అర్థం.
ఓకే
ఇప్పుడు బలం రావాలంటాడు, బలం రావాలంటే మనకు బలం రావాలంటే హిందూ జీవిని హింసించడం ఏంది? అలాంటి బలం మనకు అవసరమా? అంటే వాడు ఏం చదువుకున్నాడు? ప్రాపంచిక విద్య వేరు, ఆధ్యాత్మిక విద్య వేరు. ప్రాపంచిక విద్యలో ఉన్నవాడికి ఆధ్యాత్మిక విద్య అర్థం కాదు. కరుణ దయ ప్రతి మానవుడు కూడా, మానవుడు అంటేనే మానవత్వం ఉన్నాడు, మానవత్వం అంటేనే ఇతరుల జీవిని హింసించకపోవడం. ఆ మానవత్వం లేనివాడు రాక్షసుడు. కాబట్టి చదువుకున్న వాళ్ళకి మాంసం అంటే ఈ ప్రాపంచిక చదువులకి దానికి సంబంధమే లేదు సార్.
ఓకే
ఇక్కడికి మానవుడికి మానవత్వానికి సంబంధం.
ఓకే.
మనకు ఆధ్యాత్మిక విద్య ఎప్పుడైతే తెలుస్తుందో అప్పుడు బేసిక్ కాన్సెప్ట్ అహింసో పరమో ధర్మ.
ఇప్పుడు భూమాత నరక భూలోకం అయిపోయింది పత్రిసారి చెప్పారు కదా సార్. మరి ఈ నరక భూలోకాన్ని స్వర్గ భూలోకం చేయటం మనందరి భూమాత ముద్దు పెట్టడం మన బాధ్యత అన్నారు.
ఖచ్చితంగా
దాని వంతు మీ భవిష్యత్తు ప్రణాళిక మీరు ఏం వేసుకున్నారు?
భవిష్యత్ ప్రణాళిక రెండే రెండు ప్రాణాలు, మూడు మూడు ప్రాణాలు ఇక్కడ ఉన్నాయి సార్. ఒకటి ధ్యానం చేయడం, రెండు హింస చేసే వాళ్ళని హింసించకుండా చెప్పడము, శాకాహారులుగా తీసుకురావడము, మూగజీవుల్ని చంపకుండా ఉండడము, జంతు బలులను ఆపడము, శాకాహారాలు ఉధృతంగా చేసి అందరిలో ఏ జీవిని హింసించకూడదు, కర్మ సిద్ధాంతం అని తీసుకుని పోయి వాళ్ళు శాకాహారులుగా చేయడమే ఈ నరక కూపం నుంచి బయటకు వచ్చినట్లు.
ఓకే
అదేవిధంగా ఇంకా ఈ భూమిని ఇంకా ముందుకు తీసుకుంటే ధ్యానం చేయడము, ధ్యాన ప్రచారం చేయడము, ఇంకా పిరమిడ్లు కట్టడము, భూమికి ఎంతోమంది పిరమిడ్లు కట్టడము, అందరి చేత పిరమిడ్లు కట్టించడం, ఈ మూడే సార్.
ఓకే
ధ్యానం చేయడము, శాకాహారంగా ఉండడం, పిరమిడ్లు కట్టించడం, ఇవన్నీ మనం భూమికి మనం ఇచ్చుకున్న రుణం.
ఓకే. మీరు ఆఖరి జన్మ చేసుకోవాలనుకుంటున్నారా ఈ జన్మని?
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా ఈ జన్మను ఆఖరి జన్మ చేసుకోవాలనుకుంటున్నాము. ఈ జన్మలోనే బ్రహ్మర్షి స్థితికి మనం రావాలి, ధ్యానం చేయాలి, అందరికీ ధ్యానం చెప్పాలి. ఎప్పుడైతే ఖచ్చితంగా సార్,
మీరే గురువుగా తయారవుతారా సార్? అందరిని గురువులుగా తయారు చేస్తారా?
పత్రి సారు ఏ స్థితికి పోయినారో మనం ఆ స్థితికి పోవడమే మనకున్న లక్ష్యము.
ఓకే
మనము కొద్దిమంది గురువులు తయారు చేస్తేనే మనకు ఇక్కడ నుంచి మనం బయటపడతాం. దీన్ని ఏమంటారంటే పునర్జన్మ. పునర్జన్మ ఏంటంటే పున్నామ నరకం నుంచి రక్షించేవాడు పుత్రుడు. అంటే మనం గురువులాగా తయారై మనమై కొంతమంది ఇద్దరు ముగ్గురు గురువులు తయారు చేస్తేనే మనకు ఈ లోకం నుంచి విడుదలవుతుంది. మనం గురువులుగా కావాలి, అట్ the same time మనం కొంతమంది గురువులు చేస్తేనే మనకు ఈ పునర్నామ నరకం నుంచి బయటకు పడతాం. సో ఆ స్థితికి రావాలి, ప్రతి ఒక్కరు రావాలి. రాకపోతే మళ్ళీ భూమి మీదకి వస్తాడు. కాబట్టి ఆ స్థితికి ప్రతి ఒక్కరు రావాలి. ఎప్పుడో నెక్స్ట్ జన్మ వచ్చే జన్మ అని అనుకోకూడదు. ఎందుకంటే ఈ జన్మలో అనుకోవాలి. ఎప్పుడు కూడా సోమర్తనం ఉండకూడదు. జస్ట్ ఈ జన్మలోనే అయిపోవాలి, ఈ జన్మలోనే అవ్వాలి, ఈ జన్మలోనే బుద్ధుడు అవ్వాలి అని బలమైన సంకల్పం పెట్టుకోవాలి.
ఓకే
ఖచ్చితంగా అవుతాం.
ఓకే. ఇక్కడ వశిష్ఠ గౌతమి దగ్గర మీరు ఇప్పుడు మనం ఉన్నాం కదా సార్, ఇక్కడ బ్రహ్మర్షి వశిష్ఠుల వారు గౌతమ మరి వశిష్ఠ మరి పిరమిడ్ ఇక్కడ ఈ క్షేత్రం గురించి చెప్పండి సార్.
Yes sir. సార్, ఇప్పుడు ఉన్న పిరమిడ్ సొసైటీ మూమెంట్లో అత్యున్నతమైన పిరమిడ్ ఏదైనా ఉందంటే ఇదే సార్. పత్రి సారు దీనికి చెప్పారు, ఇది తాజ్మహల్, మన పిరమిడ్ సొసైటీకి ఇది తాజ్మహల్ లాంటిది. సో ప్రతిదీ కూడా ఇది కాంక్రీట్తో ఎంతో పిల్లర్లో చాలా బలంగా కట్టారు. కొన్ని వందల వేల సంవత్సరాలు ఇది పిరమిడ్ ఉండిపోతుంది. అదే గోదావరి నదికి ఆనుకొని ఉంది. చుట్టూ తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఈ జిల్లాలకి చుట్టూ ఈ యొక్క నీరు, ఇక్కడ ఈ యొక్క పంట పొలాలు మధ్యలో గోదావరి నది పక్కనే ఉన్నది. ఒక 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 అద్భుతం, వర్ణనతీతం. ఇటువంటి పిరమిడ్ మనకు పిరమిడ్ సొసైటీ మనకు ఒక ప్రజానికానికి ఒక బహుమతిగా ఇచ్చింది. కాబట్టి ఇది ఒక అద్భుతమైన పిరమిడ్. రాబోయే రోజుల్లో అనేక దేశాల నుంచి ఇక్కడికి వస్తారు, ఇక్కడికి వచ్చి ధ్యానం నేర్చుకుని పోతారు. ఇది ఒక రోల్ మోడల్గా చేసుకొని దీన్ని బేస్ చేసుకొని అన్ని దేశాల్లో కూడా పిరమిడ్లు కడతారు. ఇప్పుడుకున్న అతి పెద్ద పిరమిడ్లు కడతా తర్వాత అతి పెద్ద పిరమిడ్ ఏదైనా ఉందంటే ఇదే.
ఓకే సార్, మరి ఇక్కడ ఏర్పాట్లు యజ్ఞం ఎలా జరుగుతుంది సార్ ఇక్కడ వశిష్ఠ గౌతమి దగ్గర?
ప్రతి సంవత్సరం ఉగాది సంబరాలు అద్భుతంగా జరుగుతాయి సార్. గోదావరికి ఆ వంటలు కానీ వాళ్ళ ఆత్మీయత, బాబోయ్ బాగుండారనే వాళ్ళ ప్రేమ అనురాగము, వాళ్ళ ఇచ్చే మర్యాద చాలా బాగుంది సార్. వాళ్ళ ఫుడ్ కానీ సార్, మన పిరమిడ్ సొసైటీలో నేను తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి నేను తిరిగాను సార్. పత్రి సార్ జ్యోతి తిరిగాను సార్. ఎక్కువ పిరమిడ్లు ఇక్కడే ఉన్నాయి సార్. తూర్పు, పశ్చిమ Godavari, east or west pyramid society is the best. ఎక్కువ పిరమిడ్లు ఇక్కడే ఉన్నాయి సార్.
ఓకే
ఎక్కువ మాస్టర్స్ కూడా ఇక్కడే ఉన్నాయి సార్. అతిపెద్ద పిరమిడ్ కూడా ఇక్కడే ఉంది సార్. పుష్కలంగా నీరు ఉంది సార్. సో అన్నీ అనువుగా ఉంది సార్ ఇక్కడ.
ఓకే, ఇక్కడ గాంధీజీ గురించి చిన్న ముక్కలు చెప్పండి సార్, మహాత్ముడి గురించి మీకు ఏమైనా తెలిస్తే.
సార్, గాంధీజీ అందరూ హింసతో స్వతంత్రాన్ని సంపాదిస్తే ఈ భూమి మీద ఈ 197 దేశాలంటే అహింసతో సాధ్యమని చూపించిన ఏకైక మహనీయుడు గాంధీజీ సార్. అందుకే మనకు ఆయన జాతి పిత అయినాడు. ఆయన అహింసా సిద్ధాంతంతోనే తీసుకుపోయాడు. మన భూమి మీద 100 మంది గొప్ప వ్యక్తుల్లో ఎవరైనా ఉన్నారంటే ఆ 100 మందిలో మన మహాత్మా గాంధీజీ ఒకరు సార్. ఆయన మన ఆదర్శంగా తీసుకోవాలి. ఆయన పుట్టినరోజు ఆ రోజు మొత్తం దేశం అంతా మాంసం మందు శాకాహారము అంటే మాంసం అంది బంద్ చేస్తారు గవర్నమెంట్ వారు. అది ఆయన లక్ష్యం ఏంటంటే ఈ భారతదేశం అంతా అహింసా దేశం కావాలని ఆయన సంకల్పం. అది తొందరలో జరగబోతుంది సార్. ఆయన యొక్క లక్ష్యాన్ని మనం చేస్తాం సార్.
ఓకే, బ్రహ్మర్షి పత్రిజీ బంగారు కళ శాకాహార భూలోకం, గాంధీజీ బంగారు కళ శాకాహార భూలోకం, పిరమిడ్ మాస్టర్ల బంగారు కళ శాకాహార భూలోకం సాధిద్దాం సార్. Thank you శివ గారు, మీరు ఇంతటి జ్ఞానాన్ని ప్రపంచానికి ఇచ్చినందుకు ahimsa meditation channel తరపున మీకు ధన్యవాదాలు. ahimsa meditation channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.
Thank you sir.